Telangana లో మరో ఓట్ల పండుగ స్టార్ట్ కాబోతుంది, అందరికీ తెలిసిందే. ఇక పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే రోజు ఒక అప్డేట్ వస్తూనే ఉంది. జనరల్గా ఇప్పుడు పట్టణాలు చూస్తూ ఉంటాం, ఎలక్షన్స్ అప్పుడు పెద్దగా ఓటింగ్ శాతం పెరగదు, కానీ పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా పెరుగుతుంది. కానీ ఈ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ప్రత్యేకించి పట్టణాల నుంచి పల్లెటూరులకు కూడా వెళ్ళి తమ ఓటు హక్కు వినియోగించుకుంటారు. ప్రతి ఓటు చాలా కీలకం కాబట్టి అంత ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటారు. అసలు పంచాయతీ ఎన్నికలకు గ్రామాల్లో ఇంక ఎంత హడావుడి ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక ఈ నెక్స్ట్ వీక్ నవంబర్ లాస్ట్ వీక్లో షెడ్యూల్ వస్తుందంటున్నారు. డిసెంబర్ సెకండ్ వీక్లో మేబీ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎన్నికల అధికారులు కూడా రోజుకు కీలక అప్డేట్ ఇస్తున్నారు. ఇప్పటికే చెప్పారు, 2011 సెన్సస్ ప్రకారమే అంతా కూడా ఫాలోఅప్ చేస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించి ప్రతి ఎన్నికకి కూడా నిలబడితే ఒక ఎంపీ అభ్యర్థి కావచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, వాళ్ళకి ఖర్చుకు సంబంధించి ఒక లిమిటేషన్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు అలాగే పంచాయతీ ఎన్నికకి కూడా సంబంధించి అక్కడ అభ్యర్థులకు ఆ లిమిటేషన్స్ పెట్టారు. అదేంటంటే 5,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామాల్లో అయితే 2,50,000 వరకు ఆ సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థి ఖర్చు పెట్టుకోవచ్చట. ఇక వార్డు మెంబర్ అయితే 50,000 వరకు ఖర్చు పెట్టుకోవచ్చు అని చెప్పారు. 5,000 లోపు వాటర్లు ఉంటాయి కనుక ఆ గ్రామాల్లో ఆ పంచాయతీకి సంబంధించి సర్పంచ్ అభ్యర్థికి అయితే 1,50,000, వార్డు మెంబర్స్గా పోటీ చేసే వాళ్ళకైతే 30,000 వరకు ఖర్చు పెట్టుకోవచ్చని ఇప్పటికే కీలక ఆదేశాలు ఇచ్చింది. సో మొత్తంగా మరి ఇక పంచాయతీ ఎన్నికలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. Telangana పల్లె పల్లె కూడా ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తున్నారు. ఇక ఆ రోజు రానే వచ్చేసింది. ఇక ఆల్మోస్ట్ 1 మంత్లో కంప్లీట్గా మొత్తం ఎన్నికల ప్రక్రియ కూడా పూర్తయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇక హడావుడి ఏ విధంగా ఉంటుందో, ఇక రాజకీయ నాయకుల మధ్య ఏ స్థాయిలో మరి పోటాపోటీ వాతావరణం ఉంటుందో చూడాలి.